Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నిన్న నేడు నిరతము ఏకరీతిగా ఉన్న మా దేవ, ఇవాళ ప్రభు నీ మాటలు మేము ధ్యానించుండగా నీవే మా అందరితో మాట్లాడి మమ్మల్ని అందరినీ శక్తివంతులుగా నీ బాటలో నీ మాటల్లో నడిచే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించమని, నీ స్వస్థతను మా అందరికి అనుగ్రహించమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, ఇస్రాయేలీలు బబులోనులో డెబ్బై సంవత్సరాల వారు బానిసలుగా ఉన్నారు. అలాగే ఐగుప్తులో వారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. ఎందుకు దేవుడు వారిని బానిసలుగా అక్కడ పెట్టాడంటే, వారు మాట వినకపోవటం వల్ల బానిసలుగా అప్పగిస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే ఆ బానిసత్వంలో వారు ఆ బాధను తట్టుకోలేక ఎప్పుడైతే చేతులెత్తి ప్రభువా అని ఎప్పుడైతే వేదన పడతారో అప్పుడు దేవుడు వారు పడుచున్నటువంటి బాధలు చూసి తట్టుకోలేక దేవుడు వారిని మరలా విడుదల చేస్తూ ఉండేవాడు. దేవుడు వారి పట్ల కోపిస్తూ కూడా వాత్సల్యత చూపు గొప్ప దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమ గలవాడు కనుక ఆ ప్రేమను వారికి చూపుతూ ఉండేవాడు. అయినప్పటికీ కూడా వారు దేవుని వైపుకు తిరగకుండా అన్య బాటలో నడుస్తుంటే దేవుడు ఏం చేసేవాడు అంటే వారిని గాయం చేసేవాడు. మరలా ఆ గాయాన్ని తట్టుకోలేక తండ్రి అని పిలవగా మళ్ళా గాయాన్ని మాన్పువాడు దేవుడే. కొట్టువాడు ఆయనే, ప్రేమించువాడు ఆయనే, బుజ్జగించువాడు కూడా ఆయనే. ఈరోజు మనం ధ్యానిస్తున్నటువంటి మాట యిర్మీయా గ్రంథము ముప్పయో అధ్యాయము పదిహేడవ వచనం నుంచి మనం చూస్తే, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సీయోనుననియు వెలివేయబడిన దానియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మానిపేదను. ఇశ్రాయేలు గురించిన మాట ఇది. ఇశ్రాయేలు ప్రజల గురించినటువంటి మాట ఈ మాట. నిన్ను ఎవరు లక్ష్య పెట్టకపోయినప్పటికీ కూడా నువ్వు వెలివేయబడుచున్నావు అని నిన్ను అందరూ వెలివేయబడి వెలివేసినప్పటికీ కూడా నేను నిన్ను విడువను, ఎడబాయను. నీకు కలిగిన బాధలన్నిటి నుంచి, నీ గాయములన్నిటి నుండి నేను స్వస్థపరుస్తాను, నీకు ఆరోగ్యాన్ని ఇస్తానని దేవుడు ఇశ్రాయేలుకి ఇస్తున్నటువంటి ఆరోగ్యం ఇస్తానని తెలియపరిచినటువంటి మాట. ఈ ఈ వచనము ఇశ్రాయేలుకు దేవుని యొక్క దయ, దేవుని యొక్క నమ్మకత్వము మనకు అక్కడ కనబడుతుంది. మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు గనుక ఇశ్రాయేలుకు కలిగిన శారీరక, మానసిక, ఆత్మీయక స్థితి నుండి దేవుడు వారిని అనేకమైన విధాలుగా రక్షిస్తూనే ఉన్నాడు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలే దేవుణ్ణి నిర్లక్ష్యం చేసినందుకే దే వారికి శ్రమ రాగా, ఆ శ్రమలలో కూడా దేవుడు వారిని ఎక్కడ కూడా విడిచిపెట్టలేదు, ఎక్కడ విడిచిపెట్టలేదు. తప్పు చేస్తే కొట్టువాడు ఆయనే, ప్రేమించువాడు కూడా ఆయనే. దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో మనం ఇక్కడ ఆలోచన చేయొచ్చు. దీనులుగా ఎవరైతే దేవుని సన్నిధిలో ఉంటారో దేవుని యొక్క కన్నులు వారి మీదనే ఉంటాయి. యోబు భక్తుడు అంటాడు కదా, యోబు గ్రంథము ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, ఆయన గాయపరిచి గాయములు కట్టును, ఆయన గాయములు చేయును, ఆయన చేతులే స్వస్థపరచునని. ఎవరైతే మాట వినరో వారిని ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు. మరలా మనం మనసు మార్చుకుని ప్రభు వైపు తిరిగి మారు మనసు పొంది మన తప్పులు ఒప్పుకొని విడిచిపెడితే మరలా అవే చేతులు మనల్ని అవే చేతులు మనల్ని స్వస్థపరుస్తే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిచ్చే శిక్షను ఎప్పుడు కూడా తృణీకరించొద్దు, భరించు, సహించు. ఎందుకంటే ఆ శిక్ష, ఆ అవమానము, ఆ నింద మనం చేసినటువంటి పాపమును బట్టి ఆ శిక్ష, ఆ అవమానము మనల్ని చెడు మార్గము నుంచి తప్పించి సన్మార్గములో నడిపించడానికి దేవుడు ఇచ్చే ఒక గొప్ప గిఫ్ట్ అనుకోవాలి మనం. అంతే తప్ప దాన్ని బాధను బాధగా చూడకూడదు. మనల్ని సన్మార్గం నడిపించడానికే ఆ నిందైనా, ఆ శిక్ష అయినా, ఆ అవమానమైనా మనకు వచ్చేది. దేవుడు అనేకమైన మార్లు చెప్తూనే ఉన్నాడు, మనతో కూడా ప్రతిరోజైనా మాట్లాడుతూనే ఉన్నాడు. మీరు నా వైపుకు తిరగండి, అప్పుడు నేను మీ వద్దకు వస్తాను, మీ వైపుకు తిరుగుతానని ప్రభు మాట్లాడుచున్నారు. నేను తప్ప మీకు వేరే దేవుడు ఉండకూడదని ప్రభు అనేకమైన మార్లు చెప్పారు. ప్రతిరోజు నా సన్నిధిలో మీ యొక్క అవసరతలు ఏంటో తెలియపరచమంటున్నారు ప్రభు. వాక్యంని ధ్యానించు, వాక్యానుసారంగా జీవించు అని ప్రభు మనతో ఈరోజు మాట్లాడుచున్నారు. నిన్ను స్వస్థపరచువాడును నేనే ప్రతి విషయంలో కూడా. నీ వై నీవు నా వైపుకు తిరిగితే ఖచ్చితంగా నీ పట్ల నేను కార్యాలు చేస్తానని దేవుడు ఈరోజు ఆయన మాట ద్వారా హెచ్చరిస్తున్నాడు. మనం నడిచే విధానాన్ని మార్చుకోమని, సరిచేసుకోమని, మారు మనసు పొందమని, పశ్చాత్తాపడమని దేవుడి యొక్క మాట ద్వారా మనలను హెచ్చరిస్తున్నాడు. మీరు ఎప్పుడైతే పశ్చాత్తాపపడి నా వైపు తిరుగుతారో మిమ్మల్ని నేను విడువను, ఎడబాయను అని వాగ్దానం చేసి దేవుడు మనకి గొప్ప ఎష్యూరెన్స్ దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. కనుక మన పాపములు ఏమైతే ఉన్నాయో, మన దోషములు ఏమైతే ఉన్నాయో అది మనకొక శిక్షగా వస్తే దాన్ని మహానందంగా మనం భరించి, ఎందుకంటే మనం చేసిన దానికి మనం అర్హులము ఆ శిక్ష భరించడానికి. కనుక దేవుడు ప్రేమ గలవాడు. నువ్వెంత ఘోర పాపి అయినప్పటికీ కూడా ఇప్పుడే నీ మా నీ మనసును మార్చుకుని ప్రభువా నేను పాపినని ఆయన పాదాలు ఎప్పుడైతే మనం పడతామో స్వస్థప మనం గాయం చేసినటువంటి ఆ గాయాన్ని దేవుడు స్వస్థపరుస్తాడు. పాప బంధకాల నుంచి విడిపించే గొప్ప యోధుడు మన దేవుడు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మనలను మన కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఈ యొక్క వాక్యాలను మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యము శక్తివంతమైనది. దేవుని యొక్క మాట మనలను పాపము నుంచి తప్పించి నీతి మార్గములో వెలుగు మార్గములో నడిపించేది దేవుని మాట. ఈ మాటను నీవు వేరే ఒక వేరే వాళ్ళకి పంపించటం ద్వారా వారు ఏ పాపంలో ఉన్నప్పటికీ కూడా ఆ పాపం నుంచి వారు విడుదల పొందుకుంటారు. దానికి కారణము నీవే అవుతావు. ఎందుకంటే ఈ వర్డ్ వారికి షేర్ చేయటం వల్ల, వారు ఆ మాట వినటం వల్ల ఆ పాపము నుంచి ఆ బంధకాల నుంచి వారు విడుదల పొందుకోవడానికి కారణము దానికి నీవే. దానికి దాని యొక్క ఫలము ఖచ్చితంగా దేవుని సన్నిధిలో నీవు పొందుకుంటావు. ఆమేన్.